మాలిద ఇది గోధుమ పిండితో చేస్తున్నా, ఒకసారి చూడండి. అదే దర్గా దగ్గర పీర్ల దగ్గర ఎక్కిస్తారు ఈ ప్రసాదం. బెల్లం, సోంపు, నెయ్యి, గోధుమ రొట్టెలు. మాలిద్దంటే ఇట్లనే చేస్తారు మొత్తం. ఇక ఇట్లా అన్నీ రౌండ్ కట్టుకోవాలి. అన్నీ రెడీ అయినాక చూపిస్తా. ఇవే మాలిద్ద అంటే. ఎక్కువ దర్గాలు ఉంటారు చూడు, దర్గా దేవుడు పీర్లు ఎక్కువ చేస్తారనమాట. ఇది మా అక్కోళ్ళ ఇంటికాడ చూసిన నేను. బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అసలు. బెల్లం ఎక్కువ వేస్తాను నెయ్యి నేను, పిల్లలు తింటారని. గోధుమ పిండి చపాతీ వేసి ఇట్లా కట్టాలి. సోంపు అంతే, ఏం లేదు దీంట్లో. కానీ మస్తు బాగుంటుంది టేస్ట్. చూడు, ఇష్టంగా తింటారు మా పిల్లలు అయితే. ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం నేను కూడా చేయడం, కానీ టేస్ట్ మంచిగా వచ్చినాయి. నెయ్యి స్మెల్లు, సోంపు ఎన్నైనాయో మరి. మా చిన్ని విరాట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా, అన్నీ వస్తాయి వాళ్ళ జోక్ వీడియోలు, ఇట్లాంటి రెసిపీ వంటలు. నెయ్యి వేసిన బాగా. ఏ తినరు ఎక్కువ మా పిల్లలు.